గిరిజన ప్రజా సమైక్య ఆధ్వర్యంలో గుంటూరులో గిరిజన ప్రముఖ నేతల రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సమైక్య వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు వండిత్య శంకర్ నాయక్ మీడియాతో మాట్లాడారు. మైదాన ప్రాంతాల్లో ఉన్న గిరిజనులు రాజకీయ రిజర్వేషన్ల సాధన కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఎనభై ఏళ్లు గడుస్తున్నా తమకు పూర్తిగా రిజర్వేషన్ ఫలాలు అందడం లేదన్నారు. తమకు కనీస అవసరాలు అందడం లేదని అన్నారు. యానాది పిల్లలకు కొందరు ఆధార్ కార్డులు లేవని, ఈ పాలకులు ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నారో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. అన్ని పార్టీలు తమను ఓటు బ్యాంకుగా మాత్రమే చూస్తున్నాయని ఆయన విమర్శించారు. జిల్లాలో జనాభా నిష్పత్తి ప్రకారం తమకు రిజర్వేషన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, మైదాన ప్రాంత గిరిజనుల ఐక్యత, మైదాన ప్రాంత గిరిజన ప్రజ ఒకసారి గిరిజనుల ఐక్యత, ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి, మైదాన ప్రాంత గిరిజనుల పట్ల ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి. We want, we want, we want. మైదాన ప్రాంత గిరిజనులకు రాజకీయ రిజర్వేషన్లు మీడియా ద్వారా పాలక ప్రభుత్వాలన్నిటికీ కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మా డిమాండ్లని మీ ద్వారా వారికి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఇవాళ రాజ్యాంగం మనకు అమలులోకి వచ్చి దాదాపుగా ఇరవై సంవత్సరాలు అవుతాం. రాజ్యాధికార రిజర్వేషన్ల ఫలాలన్నీ కూడా కేవలం ఐదు జిల్లాలకు మాత్రమే పరిమితమై ఉన్నాయి. అందుకనే ఇవాళ మైదాన ప్రాంతంలో దాదాపుగా ఎనిమిది జిల్లాలుగా ఉన్నటువంటి విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ కృష్ణా జిల్లా కావచ్చు, గుంటూరు జిల్లా కావచ్చు, ప్రకాశం జిల్లా కావచ్చు, నెల్లూరు కావచ్చు, రాయలసీమ జిల్లాల్లో ఉన్నటువంటి అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాల్లో లక్షలాది మంది ప్రజలుగా, ఓటర్లుగా ఇవాళ మేము అన్ని రాజకీయ పార్టీలకి ఎన్నికలు వస్తే ఓట్లేసి అధికారం ఇస్తా ఉన్నాం. వాళ్ళు ఆయా పార్టీలు ఎమ్మెల్యేలు అవుతా ఉన్నారు, ఎంపీలు అవుతా ఉన్నారు, మంత్రులు అవుతా ఉన్నారు, ముఖ్యమంత్రులు అవుతా ఉన్నారు, ప్రధానమంత్రులు అవుతా ఉన్నారు. కానీ గిరిజనుడు గిరిజనుడుగానే ఈ ఎనభై సంవత్సరాల కాలంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మైదాన ప్రాంతంలో మేము ఉన్నాము అంటే దీనికి పాలక ప్రభుత్వాలు మా మీద గతంలో చూపినటువంటి కపట ప్రేమ, ఆ ప్రేమ కారణంగానే మేము ఈ రోజు కూడా ఈ ప్రాంతంలో కనీస అవసరాలకు నోచుకోక, కూడు కోసం, గూడు కోసం, నీడ కోసం, ఇవాళ కనీస అవసరాలు నోచుకోక, విద్య కోసం, ఉపాధి కోసం ఇవాళ ఆకలితో అలమటిస్తూ, అవమానాలకు గురుతూ గురవుతూ ఆత్మగౌరవం లేనటువంటి స్థితిలో మేము ఈ ప్రాంతంలో ఇవాళ మేము గిరిజనులుగా జీవిస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో ఈ రోజు కూడా మా యానాది బిడ్డలకి ఆధార్ కార్డు, ఓటర్ కార్డు లేని దీన స్థితిలో ఉన్నామంటే ఈ పాలకులు, ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తా ఉన్నారో ఇవాళ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ మా ఎరుకుల సోదరులు తట్టలు అమ్ము తట్టలు అల్లుతూ, బుట్టలు అల్లుతూ ఇవాళ పందులని ఒక అదే ఒక వృత్తిగా దాన్ని భావించి ఇవాళ మా ఎరుకుల సోదరులు జీవిస్తా ఉన్నారంటే ఈ పాలకులు, ఈ ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తా ఉన్నారో ఈ ఇవాళ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని కూడా మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మా నక్కల సోదరులు ఈ రోజు కూడా కనీసం ఉండడానికి ఇల్లు లేనటువంటి స్థితిలో రోడ్ల మీద ఇవాళ వాళ్ళ జీవితాలని, వాళ్ళ కుటుంబాలని పోషిస్తా ఉన్నారంటే ఈ పాలకులు, ప్రభుత్వాలు ఎవరి కోసం